హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు వచ్చేసి మార్నింగ్ షూట్ చేస్తున్నాను అన్నమాట. ఇవాళ వచ్చేసి ఇది లక్షవారం వ్లాగ్ అనమాట, అంటే నిన్నటి వ్లాగ్ అన్నమాట. సో ఇంకా ఏంటంటే మాఘమాసం స్టార్టింగ్ కదండి, సో ఇవాళ పాడ్యమి కదా, ఇంక ఇవాళ అయితే మేము మొదలు పెట్టేస్తున్నాం అన్నమాట రామదేవుడి పూజ అనేది. సో ఇంకా మార్నింగ్ వచ్చేసి మన పప్పు రుబ్బాను కదండి, సో ఇంకైతే పిల్లలకి గట్రా దోశలు అయితే వేసేసాను, ఇంకా స్కూల్కి పంపించేద్దామనేసి. ఇంకా పిల్లలు స్కూల్కి గట్టా వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే నా పూజ చేసుకుంటాక అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా ఇదే స్టార్టింగ్ డే కాబట్టి ఇంకా పరమాన్నం అయితే చేస్తున్నాను. ఇంకా బియ్యమును సగ్గుబియ్యం అయితే నానబెట్టేసి ఉంచాను అన్నమాట. సో సగ్గుబియ్యం కొంచెం నానాలి కాబట్టి మార్నింగే నానబెట్టేసాను అన్నమాట. సగ్గుబియ్యం ఎక్కువ వేసుకుంటే పరమాన్నం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇంక ఇప్పుడైతే ఇవి మంచిగా నాన్నాయి కదా, ఇంకా పాలు అయితే వేసేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టేసుకుంటాను. పక్కనైతే పప్పు అయితే అయిపోయింది, ఇంకా పోపు అయితే పెట్టాలన్నమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి రెడీ అవుతున్నారన్నమాట. ఇంకా సో టైం అయితే అవ్వలేదు. సో ఇంకా మార్నింగే షూట్ చేస్తున్నాను కాబట్టి అదో పొయ్యి మీద ఇదో పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. సో మీరు ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది తీసుకొస్తూ ఉంటాను. ఫన్నీ వీడియోస్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇక్కడైతే నేను పాలైతే వేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ హనీ పెట్టిన ముగ్గులు అయితే మీకు చూపించలేదు కదా, సో ఇప్పుడైతే చూపించేస్తున్నాను చూడండి. ఇంకా నాలుగు గంటలకే లేచాను అనమాట. ఇంకా పిల్లల క్యారేజీలు గట్టా తొందరగా అవుతలేదు అనేసి నాలుగు గంటలకే లేస్తున్నాను, లేదంటే ఇంతకుముందు ఐదు గంటలకి లేచేదాన్ని. కానీ నేనైతే బయట పెట్టాను, లోపల ముగ్గులన్నీ కూడా హనీనే పెట్టిందనమాట. ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది, అసట్లో బియ్యం వేసి పైకి వెళ్ళి చూసుకుని వచ్చాను అన్నమాట మళ్ళీని. ఇంకా మీరు రామదేవుడు పూజలు చేసుకుంటారా? నేనైతే ఈ లక్షవారం స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ లక్షవారం అయితే మంచిగా పూర్తయిపోయింది నాకు. ఇంకా పప్పు పాలకూర అయితే చేశాను నేను. ఇంకా ఈ వారం కర్రీ వచ్చేసి ఇంకా దీంట్లోకి నంచుకోవడానికి అయితే వడియాలు కూడా వేపించేసాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ టిప్ అయితే చెప్పబోతున్నాను నేను, అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మనకి పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. సో దీని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా వెరైటీస్ ఏం చేయలేదులేండి, ఓన్లీ పరమాన్నం ఒకటే చేశాను. అంటే స్టార్టింగ్ డే కదా అన్నట్టుగా చేశాను అన్నమాట. ఇంకా యూస్ఫుల్ టిప్ ఏంటంటే కనుక, ఇంకా వడియాలు వేపించానని చెప్పాను కదా, సిప్స్లు అయితే వేపించాను. ఇవంటే చాలా ఇష్టం మా వాళ్ళందరికీ.
హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ అయితే ఇంకా మాఘమాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇవాళ నుంచి స్టార్టింగ్ అనమాట. అందరికీ మాఘమాసం శుభాకాంక్షలు అండి. ఇంకా ఇప్పుడు నేనైతే రామదేవుడి పూజను అయితే చేసేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేను రా మాఘమాసంలో ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసుకుంటాను రామదేవుడి పూజలు. ఇప్పుడైతే ఇంకా నేను ప్రసాదం అయితే కలుపుతున్నాను. చాలామందికి తెలుసు, తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళకి కాదురండి, తెలియని వాళ్ళకి చూపిస్తున్నాను అనమాట ప్రసాదం ఏ విధంగా చేసుకుంటారు అనేసి. ఇంకా నేను దేవుడికి ఏ విధంగా చేస్తానో అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చివరిలో అయితే మీకు యూస్ఫుల్ టిప్ అయితే చెప్పబోతున్నాను. మన వీడియోస్ యూజ్ అయ్యేలానే ఉంటాయండి. సో మీకు బోర్ కొట్టేలాగైతే ఉండవని అనుకుంటున్నాను. సో మిస్ అవ్వకుండా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టయితే మన వీడియోస్ చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చిన్న లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఇంకా ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, మిస్ అవ్వకుండా పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రసాదం ఏ విధంగా కలుపుకోవాలో చూపించేస్తాను రండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఇది గోధుమ రవ్వ అన్నమాట, అంటే తెల్ల ఉప్మా రవ్వ అన్నమాట. సో ఇది వచ్చేసి నేను కిలో తెప్పించుకుంటాను. ఈ కిలో కూడా నాకు ఐదు లక్షవారంలో, ఐదు ఆదివారంలో, పది వారములకి వచ్చేస్తుంది అన్నమాట. ఇదైతే ఇంకా మళ్ళీ నేను ఇలా మనం పెట్టుకున్నట్టయితే బాగుంటుంది. అలాగే ఇంకా మనకి ఏమి పాడవదన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను చూపించేస్తానండి ఏ విధంగా చేస్తున్నాను ప్రసాదం అనేది. ఇదిగోండి, ఇక్కడ చూసారు కదా, గోధుమ రవ్వ వచ్చేసి ఈ గ్లాస్తోనే కొలత అనేది తీసుకున్నాను. అలాగే ఈ గ్లాస్తోనే పంచదార అనేది కలుపుతున్నాను. సేమ్ క్వాంటిటీలో మనం పంచదార అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఓన్లీ నాకు ఏలంత ఉన్న గ్లాస్తో నేను తీసుకున్నాను. ఒక రవ్వ, ఒక గ్లాసు గోధుమ రవ్వ, ఒక గ్లాసు పంచదార. ఇప్పుడు రెండింటిని మనం ఫోర్ ఇయర్స్ బ్యాక్ నాకు కూడా తెలియదండి ఈ రవ్వతో ఉండలు ఎలా చేయాలనేది. మా ఇంటి పక్క వదిన చెప్పింది అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఇలానే ఫాలో అవుతున్నాను, అది మీకు కూడా చెప్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఇందులో మనం పాలు, ఆవు పాలుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆవు పాలు పచ్చి పాలే వేసుకోవాలి, కాసిన పాలు కట్ట అయితే కాదు. ఇప్పుడు కన్ఫామ్గా మనకి ఉండ అనేది అయిపోతుంది అన్నమాట. మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఉండని చేసుకోవచ్చు. ఇదిగో చూసారు కదా, అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ అన్నమాట. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇంక ఈ విధంగానే మనం ఐదు ఉండల్ని చేసేసుకోవాలి.
ఉండ ఏ షేప్లో వచ్చినా పర్వాలేదు. సో ఇంక ఇదైతే నాకు ఫస్ట్ వారం అన్నమాట. ఇంకా స్టార్ట్ అయిపోయింది కదా, ఇంక నుంచి మనకి వారాలు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇవాళ స్టార్టింగ్ డే కదా అనేసి నేనైతే పరమాన్నం చేశాను. ఇంకా ఆదివారం అయితే పాలు పొంగించుకుంటాం కదా, సో ఇంక ఇవాళ కూడా నేను గ్యాస్ మీదే చేసేయాలండి. అంటే కొంచెం హెల్త్ అనేది బాగాలేదు కదా, ఇంకా అందుకని ఇంకా పాలు అనేది పొంగించలేదు. ఇంకా ఆదివారం అయితే పాలు ఖచ్చితంగా పొంగిస్తాను. ఇంకా అలాగే ఇంకా మంగళవారం వచ్చేసి రథసప్తమి వచ్చింది కదా, ఇంకా ఆ రోజు కూడా మంచిగా పాలు అయితే పొంగించుకుంటాను. మన ఛానల్లో వీడియో ఉంది, ఒకవేళ ఇంతకు ముందు ఎవరు చూడకపోతే కొత్త వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. రథసప్తమి పూజ ఏ విధంగా చేయాలన్నది కూడా మనకు ఉంటుందన్నమాట వీడియోలో చూసి. అంతేనండి.
ఫస్ట్ లక్షవారం పూజ అయితే నేను చాలా బాగా జరుపుకున్నానండి. సో ఇక్కడ వీడియో నేను వాయన ఇచ్చినప్పుడు వీడియో తీసాను కానీ మిస్ అయిపోయింది. సో ఇదండి వాళ్ళ మన వీడియో. ఇంతగా మీకు టిప్ అనేది చెప్పలేదు కదా. ఇప్పుడు శీతాకాలం అంటే అందరికీ కాళ్ళు అనేది పగిలిపోతాయి కదా, నాకు కూడా చాలా పగిలిపోయినాయండి. సో అవి తగ్గడానికి ఏంటంటే ఆముదం ఉంటుంది కదండి, సో ఆముదంలో కోకోనట్ ఆయిల్ వేసుకుని లైట్గా గోరువెచ్చ పెట్టుకొని రాసుకున్నట్టయితే కాళ్ళు పగులు ఖచ్చితంగా తగ్గుతాయి. మూడు రోజులు రాసుకోండి, మూడు రోజులు తగ్గకపోతే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా వాడు తయారు చేసిన ఎద్దుల బండి అనమాట. సో ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు యూజ్ అయింది కాబట్టి నేను షార్ట్ వీడియోలో మీకు చూపిస్తాను నా కాళ్ళు ఇప్పుడు ఇంతకు ముందుకి ఇప్పటికి ఎలా ఉన్నాయి అన్నది. సో ఇంకా ఎవరు మిస్ అవ్వకుండా ఇది ఫాలో చేయండి. శీతాకాలం చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం అన్నమాట. సో ఖచ్చితంగా కంట్రోల్ అనేది అవుతుంది. ఇంకా మా వాడి ఎద్దుల బండి ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.